Hi friends, welcome to my channel. ఈరోజు ఇంకో డివోషనల్ వాక్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటో తెలుసా? ఇది ఆగ్నేయ దీపం అండి. మన వంటగదిలో స్టవ్ మూలన ఆగ్నేయం ఉంటుంది కదా, ఆ మూలన పెట్టుకునే దీపం అనమాట. ఒకసారి ఈ దీపము పెట్టుకున్నారంటే కనుక మనకి వాస్తు సమస్యలు, నరదిష్టి అలాంటి వాటి నుండి మనకి విముక్తి కలుగుతుందండి. ఒకసారి మీకు వీలైతే వారం వారం పెట్టుకోండి, లేదంటే నెలలో ఒక్కసారైనా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్. ఫస్ట్ అయితే ఇలా ఆగ్నేయం మూల నేను పసుపు రాసుకొని వరిపిండితో ఇలా అష్టదళ పద్మం వేసుకున్నానండి. ఇప్పుడు పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను. మనకి నరదిష్టి లేకపోతే వాస్తు దోషాలు ఉంటాయి కదండి, వాటి నుండి మనం బయటపడాలంటే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ మనం చేస్తూనే ఉండాలి. ఇది నేను మంగళవారం కానీ శుక్రవారం కానీ చేస్తానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక రాగి ప్లేట్ తీసుకొని దాని మీద ఇలా పసుపుతో స్వస్తిక్ వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దాని మీద దీపం పెట్టేసుకుందాం. ఇలా ఏకదీపం పెట్టుకోవాలండి. ఒక ఒత్తు ఉన్నది దీపం తీసుకొని పెట్టుకోవాలి. ఇలాగా దీపం పెట్టుకొని పువ్వులు పెట్టుకుంటున్నాను ఆ దీపానికి. ఇప్పుడు ఆ దీపాన్ని ఇలా అగరబత్తి తీసుకొని వెలిగించుకుంటున్నానండి, నూనెలో డిప్ చేసుకొని. ఇప్పుడు దీపం వెలిగించేసుకుందాం. ఇప్పుడు ధూపం చూపించేసుకుందామండి దేవుడికి. నాకు వంటగదిలో మూల చిన్న రాముల వారి ఫోటోను లక్ష్మీదేవి ఫోటో ఉన్నాయండి. నేను ఆ రెండిటికి చూయించుకుంటున్నాను. అలాగే నైవేద్యంగా రెండు అరటిపళ్ళు కూడా పెట్టుకుంటున్నాను. చూసారా, లక్ష్మీదేవిదిను రాముల వారి ఫోటో పెట్టుకున్నాను నేను. ఆ ఆగ్నేయ దీపం పెట్టుకోవడానికి అలా రాముల వారి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను హారతి ఇచ్చేసుకొని నైవేద్యం సమర్పించుకుంటున్నాను. ఇప్పుడు ఒక ధూప్ స్టిక్ తీసుకొని ధూపం వేసుకుంటున్నాను. ఇలా ప్రతి మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకోండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. వీలు కాని వాళ్ళు ఒక్కసారైనా మంత్లో ఒకసారైనా చేసుకోండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. నరదిష్టి నుండి, వాస్తు దోషాల నుండి బయటపడవచ్చు. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.